చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే షాద్నగర్ తాలూకా ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు మన స్థానికంగా మన సబ్ రిజిస్టర్ మొన్న జరిగిన దస్తావేరీ ఎలక్షన్లో మన ముదిరాజ్ ముద్దుబిడ్డలైన రవికుమార్ గారు, అలాగే గడ్డమీది శ్రీహరి ముదిరాజ్ గారు, వీరికి ప్రత్యేకంగా తాలూకా ముదిరాజ్ సంఘం తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఒక యువత ముందుకెళ్ళినప్పుడే వారి వల్ల 10 మందికి ప్రయోజనాలు జరుగుతాయని మన పెద్దలు చెప్పారు. కాబట్టి దాన్ని ఆచరణలో పెట్టి ఈరోజు ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా కూడా మన అధ్యక్షులు మంగ వెంకటేష్ అన్న గారు, గౌరవ అధ్యక్షులు అంద పైలన్న గారు, గౌరవ అధ్యక్షులు చెట్ల జంగన్న గారు, మా కోశాధికారి మన కొండ యాదన్న గారు, అలాగే మా రమేష్ బాబు గారు జాయింట్ సెక్రటరీ, అలాగే మా యువత ఉపాధ్యక్షులు మంగ అశోక్ గారు, అలాగే మా కార్యనిర్వాహకులు గుడాల గిరిబాబు, మరి ఇక్కడికి విచ్చేసిన సోదరులు మరియు పెద్దలు మన పిట్టల అంజన్న గారు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు జరిగిన ఎలక్షన్స్లో మనకు కూడా పోటీ చేయాలనే తత్వం అనేది మన ముదిరాజు పుట్టుక నుంచే వచ్చింది. అది కూడా మేము చేసి మేము కూడా మార్కెట్లో ఉన్నాము. మా నుంచి కూడా 10 మందికి ఉపయోగం జరగాలి. దస్తావేజుల గురించి కొంతమంది తెలిసిన వాళ్ళు వస్తారు, తెలియని వాళ్ళు వస్తారు. వారికి సరైన న్యాయం చేయాలి అని మేము కూడా చాలాసార్లు వెళ్ళాము. రవికుమార్ కానీ, శ్రీహరి కానీ ఎవరు వచ్చినా కూడా వాళ్ళకు సరైన డాక్యుమెంట్తో వారికి ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వారికి సరైన రీతిలో చేస్తారు. అది మన ముదిరాజులు అని నేను గర్వంగా చెప్తున్నా. కాబట్టి ఈ ఉపాధ్యక్షులుగా ఎన్నికైనందుకు ఈరోజు దేవి గ్రాండ్ మీటింగ్ హాల్లో మేము ఇక్కడ ఏర్పాటు చేసుకొని వారికి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈరోజు పెద్దలు అన్నట్టు మనము ప్రతి ఒక్కరము చైతన్యంతో ముందుకెళ్ళి ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేసుకోవాలి. ఎందుకంటే మొన్న ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులుగా మన చెక్కల శ్రీశైలమన్న గారు కూడా ఎన్నికయ్యారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే చిన్న ఒక 10th క్లాస్లో కూడా మంచి మార్కులతో పాస్ అయిన వాళ్ళని మన సంఘం నుంచి ఎంకరేజ్ చేస్తే ఏమవుతుందంటే ఆ పిల్లవాడికి ఇంకా సాధించాలనేది ఉంటుంది. కాబట్టి ఈరోజు ఉపాధ్యక్షులుగా ఎన్నికైన శ్రీహరి గారికి, రవికుమార్ గారికి కూడా మరి రాబో ఎలక్షన్లో కూడా అధ్యక్ష పదవి కూడా వరించాలి మన ముదిరాజులని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముదిరాజు. అలాగే ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మన TV3 Jagan గారికి మరియు మన మల్లేష్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబో కాలంలో అన్ని రంగాలలో ముదిరాజులు అందవేష చేయిగా ముందుకెళ్ళి ఇట్లా విద్య, ఉద్యోగ, బడుగు బలహీన వర్గాలు కానీ పేరు పడ్డట్టు కాకుండా అన్ని రంగాల్లో మేము కూడా పైచేయి సాధిస్తామని ముందుకెళ్ళిన వాడే మన ముదిరాజు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరిని ముందుకెళ్ళాలి, అభివృద్ధి దిశగా అడుగులు వేయాలి మన ముదిరాజులు. ఈరోజు ఉపాధ్యక్షులు ఎన్నికైనందుకు ప్రత్యేకంగా మన తాలూకా ముదిరాజ్ సంఘం తరఫున వారికి ధన్యవాదాలు చేసుకుంటూ, అదే పరమేశ్వరుడు ఆశీస్సులు వాళ్ళకి ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.